నమస్తే ఎన్ఎన్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం వ్యాపారంలో పరస్పరం సహకరించుకోవడం ద్వారా విజయం సాధించవచ్చని ఎన్ ఛాలెంజర్స్ సంస్థ అధ్యక్షులు ఆదివారం రాజమహేంద్రవరం లాస్ట్ పిన్ హోటల్ వివిధ రంగాలకు చెందిన బిజినెస్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు సోషల్ మీడియా ప్రతినిధులతో సమావేశంలో నిర్వహించారు ఈ సందర్భంగా అన్ని రంగాలకు చెందిన వ్యాపారులు ప్రముఖ కంపెనీలకు చెందిన ప్రతినిధులు ఈ సమస్యలో పాల్గొన్నారు ఈ సందర్భంగా అధ్యక్షులు సురేష్ మాట్లాడుతూ బిఎన్ఐ చాలెంజర్స్ సమావేశంలో వివిధ రంగాలకు చెందిన ప్రతినిధులు

ఆ తర్వాత టీవీలో సినిమాలు ఏమి వస్తే చెప్తారు ఎవరైనా ఏ విధానంటే ఎవరు చెప్తారు సొసైటీ మీద అంత బాగా అలాంటి ఇప్పుడు సినిమాలో మంచి పొజిషన్ వచ్చిన వాళ్ళకి ఎంత ఫాలోయింగ్ ఉంటుందో అలాగే ఈ వయసులో కూడా మీకు నిజంగా ఇంత ఫాలోయింగ్ రావడం ఒక కొత్త టైప్ ఆఫ్ మరొడి అంటే కొత్త టైప్ ఆఫ్ కల్చర్ ని తీసుకుని ఈ భవిష్యత్తు కూడా మంచిగా అవకాశం ఈ టెక్నాలజీ మీకు ఈ రోజు మీటింగ్ మనం మన అందరి కూడా కారణం ఇక్కడ ఈ ఛాలెంజింగ్ వ్యవస్థలో ఇలాంటి మార్కెటింగ్ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న ఈ రోజు వ్యాపారంలో మల్టీనేషనల్ కంపెనీస్ తో పోరాడి వ్యాపారం చేసుకోవడం అనేది చాలా కష్టం అలాంటిది మన లోకల్లో ఉన్న మీరందరూ మేమందరం బిజినెస్ వాళ్ళందరూ కూడా మీ నుంచి కూడా సపోర్ట్ మా నుంచి మీకు మీ నుంచి మాకు విన్ని బిజినెస్ ని పెంపొందించుకోవడానికి చేసిన మీటింగ్ ఇది

మీ బడ్జెట్ లో మంచి మంచి వెరైటీస్ అయితే దగ్గర అందుబాటులో దొరుకుతుంటే సతీష్ మీరు మీ ప్రొఫెషన్ లో మీరు సంపాదించినప్పుడు మీ ఎంజాయ్ చేయడానికి కావాల్సిన అన్ని ట్రిప్పులు మీరు అన్ని చోట్ల తిరగడానికి ఏ టైంలో ఎమర్జెన్సీగా మీకు టికెట్స్ కావాలన్నా అది ప్రాక్టికల్ కావాలా ప్రాక్టికల్ కావాలన్నా మీకు దొరకపోయినా సంపాదించి మీకు ఇవ్వగలుగుతాడు మీకు అందుబాటులో ఉంటాడు ఇప్పుడు రిజర్వ్ ఛార్జ్ చేస్తాను

కట్ చేస్తే ఇప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు మీకు తెలుసు వారికి ఏదైనా భయంగా నాకు రిబ్బర్ చేయండి సార్ నేను ఎప్పుడు మీకు అందుబాటులో అనుకూలంగా మీరు చేయడం నా పేరు మధు శ్రీనివాస్ అండి మాది కృష్ణానికి ప్రయత్ని మా అబ్బామ్ ఖమ్మం వీధిలో ఉందండి ఈ రిక్వైర్మెంట్ అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మా ప్రొడక్ట్స్ మీకు ఒక ఒక రోజు కూడా గడవదు మేము అలాగే అండ్ మేము అన్ని

ఇచ్చుకుంటూ బిజినెస్ని జనరేట్ చేస్తారు ఈ ఛాలెంజర్స్ అన్నది రాజమండ్రిలో ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ చాప్టర్ లాంచ్ అయింది సార్ ఫైవ్ ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం మేము ఫార్టీ మెంబర్స్ ఉన్నాము సో ఈ స్పెషల్ స్పెషల్గా మేము ఏం చేసామంటే ఇన్ఫ్లుయెన్సర్స్ మీటింగ్ చేసామండి ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ అలాగే వాళ్ళకి మోర్ దాన్ వన్ ల్యాక్ ఫాలోవర్స్ ఎవరున్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ పిలిచామాట సో వాళ్ళని రికగ్నైజ్ చేసి మా ని ఇంట్రడ్యూస్ చేశామన్నమాట సో వాళ్ళు ఏం చేస్తున్నారు ఇన్ఫ్లూయెన్సర్స్ వాళ్ళ ద్వారా మాకు బెనిఫిట్ ఎలా పొందుతాము మా బిఎన్ఐ ద్వారా వాళ్ళకి ఎలా బెనిఫిట్ పొందుతాము అన్నది ఈ మీటింగ్ ద్వారా తెలియజేశాము సో ఇది విన్ విన్ సిచ్యువేషన్ అనమాట సో దీనివల్ల అందరికీ బిజినెస్ జరుగుతుందని అర్థం నా పేరు రాజా అండి థ్యాంక్ యూ హలో ఎవరీవన్ ఇవాళ బిఎన్ఏ ఛాలెంజెస్ ఒక డిఫరెంట్ మీటింగ్ ఆర్గనైజ్ చేసింది రాజమండ్రి సరౌండింగ్ ఏరియాలో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ తీసుకొచ్చి మా మీటింగ్ ఆర్గనైజ్ చేశాము వాళ్ళకు మా మీటింగ్ చూపించి అలాగే మేము కూడా హౌ ఇన్ఫ్లుయెన్సర్స్ కెన్ ఇన్ఫ్లుయెన్స్ ఆర్ బిజినెస్ అనేది తెలుసుకోవడం కోసము ఇవాళ ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాము అలాగే బిఎన్ఏలో బిజినెస్ ఎలా రన్ అవుతుంది ఎలా ప్రమోట్ అవుతుంది అనేది వాళ్ళకు తెలియపరచడం కూడా జరిగింది వాళ్ళ వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు అండ్ వీ ఆల్సో అండర్స్టూడ్ ద రోల్ ఆఫ్ ఇన్ఫ్లూయన్సెస్ ఇన్ ఆర్ బిజినెసెస్ సో దట్ వీ విల్ ప్రమోట్ ఆర్ బిజినెస్ అండ్ అనాన్స్ ఆర్ పర్సనల్ బిజినెసెస్ యాజ్ వెల్ థ్యాంక్ యూ సో మచ్ ఈ ఆపర్చునిటీ ఇచ్చి ఇచ్చినందుకు చాలా థ్యాంక్ యూ ఇన్ఫ్లూన్సర్ మాట ఇంకొచ్చి ఆస్తి ఏంటంటే ఇన్ఫ్లూన్సర్ కానీ అమ్మ కానీ జాకెట్ బుట్టే అమ్మకి సపోర్ట్ చేయండి మాకు సపోర్ట్ చేయండి నా పేరు కరీనాగర్ రెడ్డి ఇన్సూరెన్స్ క్యాటగిరీ అండి ఇన్సూరెన్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ అండి ఒక విషయం అంటే ప్రతి మనిషి మూడు రకాల భయాలు ఉంటాయండి అవి ఏమంటే తొందరగా చనిపోతామో అని ఎక్కువ కాలం జీవిస్తామో అని అనారోగ్యం వస్తుందేమోనని ఈ మూడు రకాల భయాలు పారదర్శక పరిష్కారం కాదు తొందరగా చనిపోతానన్న భయాన్ని మీ నర్స్ రాగానికి రెండు వందల రెండు వందల నలభై రెట్లు ఇన్సూరెన్స్ తీసుకుని పారుతున్నారని ఎక్కువ కాలం జీవిస్తామన్న భయాన్ని ఈ రోజు మ్యూచువల్ ఫండ్ పెట్టి వృద్ధాప్యలో ధీమాగా ఉండండి అనాది వస్తుంది అనుకునే వారు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని ఆరోగ్యంగా జీవించండి ఈ మూడు ప్రతి ఒక్కరు తొందరగా తీసుకుంటే అప్పటి నుంచి మీరు ధీమాగా ఆత్మవిశ్వాసం హాయిగా పట్టుకోవచ్చు కాబట్టి ఈ మూడు విషయాల మీద నన్ను సంప్రదించుకో కోరుతున్నాను సైనిక థ్యాంక్ యూ మొబైల్ కేటగిరీ మా దగ్గర అన్ని బ్రాండెడ్ మొబైల్స్ ఉంటాయండి మా స్టోర్ వచ్చి రెండు స్టోర్లు మాట్లాడి దానాభిలో ఉంది ఇంకోటి వచ్చి శాంసంగ్ స్టోర్ ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్ లో ఉందండి పారాడైజ్ బిర్యానీ పక్కన మీకు వెయ్యి రూపాయలు టూ ల్యాక్స్ వరకు ఏ మొబైల్ కావాలన్నా నా దగ్గర అవైలబుల్ ఉంటుంది అలాగే ఫోన్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా మీరు ఫోన్ అమ్మేయాలన్నా మా దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి ఈ వీక్ వచ్చి సామ్సంగ్ జీరో ఫైనాన్స్ లో అవుతుంది ఎవరికైనా మొబైల్ కావాలంటే హైదరాబాద్ దిస్ ఇస్ యువర్ ఫ్రెండ్లీ నైబర్హూడ్ సబిష్ కుమార్ నసా టూర్స్ వి ఆర్ ఫ్రమ్ నసా టూర్స్ అండి నసా టూర్స్ వి ఆర్ ఆర్గనైజ్ ఆల్ కైండ్స్ ఆఫ్ ఇంటర్నేషనల్ నేషనల్ టూర్ ప్యాకేजेस అండ్ ఆన్లైన్ టికెటింగ్ లైక్ ట్రైన్ బస్ వీసా పాస్‌పోర్ట్ సర్వీసెస్ అండ్ స్పెషల్లీ వి లగ్జరీ కార్ సర్వీసెస్ కూడా వి ప్రొవైడ్ చేస్తాము అండ్ నేషనల్ ఇంటర్నేషనల్ టూర్ ప్యాకేजेस అన్నీ కూడా వన్ స్టాప్ వీమే టికెటింగ్ గెట్టింగ్ అండ్ ట్రావెల్ సంబంధించి వన్ స్టాప్ సొల్యూషన్ నసా టూర్స్ ఫ్రమ్ రాజమండ్రి సో ఆల్ ది ఇన్ఫ్లుయెన్సర్స్ ప్లీజ్ సపోర్ట్ థ్యాంక్ యూ సాయం గారు పదీష్కి మాట్లాడడం మాసా మైనిం కావాలని ఈస్ట్ న్యూస్ ఛానల్ ఉన్నాయి ఛానల్ అయ్యింది సబ్డియస్ అవి అది మెయిన్లీ అంటే సర్వీస్ పోటీలో ఉండాలని అంతా నాకు చానా బాగుంది సో అంత హ్యాపీగా పని అవుతుంది ఇప్పుడు అందరూ వీట్ అవ్వడం

testimonials. My investors say, "Pretty warm, में We are local बिज़नेस who do अभी फॉलो वाचिंग डॉ लियोसी टू क्वाट लोकल इंस्ट्रक्शन यानी रिलीज से सब का अकाउंट है लेट अस नो हाउ वी एज इट करेगा द टोटल नंबर ऑफ रिटर्स पास टू 57।